నా పేరు తెలుసు నీ గురించి నాకు తెలియడం పెద్ద ఆశ్చర్యకరమైన విషయం కాదు నీ గురించి నీకు తెలియకపోవడమే చాలా బాధగా ఉంది మీ బామ్మ గారి పేరు మహాలక్ష్మమ్మ మీ తాతగారి పేరు హనుమంతయ్య ఇది నీకే కాదు ఈ లోకానికి తెలియని కల ఒక గొప్ప మనిషి చరిత్ర అయ్యా ఆయన ఎదురుగుండా నిలబడి మాట్లాడినవాడు లేడు ఆయన మంచితనం గురించి మాట్లాడకుండా ఉండని వాడు లేదు పంజా ఎత్తితే సింహం నమ్మిన వాడికి స్వామి చూసిన వాళ్ళు చేతులెత్తి నమస్కరిస్తారు చూడని వాళ్ళు చూడాలని తాదాలాడుతున్నారు భారతదేశం మొత్తం తెల్ల వాళ్ళ చేతుల్లో ఉన్న రోజులవి మేమున్న నరసింహాపురం అనే పల్లె దాని చుట్టుపక్కన ఉండే పల్లెలు మా హనుమంతయ్య ఆధీనంలో ఉండేవి అందరూ పసిపిల్లల్ని దత్తత తీసుకుంటారు కానీ మా హనుమంతయ్య లాంటి పల్లెల్ల దత్తత తీసుకున్నాడు మా ఊళ్ళో ఆడే ఆటల్లో కూడా ఆవేశం ఉండేది ఎందుకు <Suce> నవ్వుతున్నారు <izin> <centimetre> <t40If> <anak lonely> గెలుపు అనేవి ఆటలో సర్వసాధారణం రే కృష్ణమూర్తి జీవితంలో ఎప్పుడు ఎదుటివాడి ఓడిపోవాలని కోరుకోకూడదురా మనం గెలవాలనే సంకల్పం ఒక్కటే ఉండాలి అది ఉన్న రోజున గెలుపుని తలుపు తప్పకుండా తడుతుంది హనుమంతయ్య వస్తున్నాడనగానే తాము వేటాడలేని పెద్ద తనంతట తలంతట తానే తమ ఎదురుగా వస్తున్నట్టు సంబరపడ్డారు జనరల్లా తన సైనికులు

చేసిన ఇరవై మందిని దొర వేరే క్యాంపుకు మార్చమన్నాడు ఆ ఇరవై మంది ఒకే వ్యాన్ లో వెళుతున్న విషయం హనుమంతయ్యకు తెలిసింది

నేను మీ కులస్తుంది కానమ్మా మీ కులంలో నేను నీకు చెల్లెలుగా పనికిరానా అన్నయ్య పాత అధికారిని బదిలీ చేశారు అతని స్థానంలో మరో కర్కోటకుడు జనరల్ గా వచ్చాడు True. What is his power? Ataniki, Bayamante, Emito, Telia Atani, Balam. None of them Okay, sir. They not come. Sorry, General. You are mistaken. Hanumantha is not a man. He's a lion. <laughs> హాయ్ జనరల్ హనుమంతయ్యా అనరా అక్షరం తగ్గిన ఆయుష్ తగ్గుతుంది నీకు ఆయన అడుగు జాడలు చూసి అడవిలో సింహం కూడా చెబుతుంది అది హనుమంతయ్యా అడుగులని ఓకే ఓకే హనుమంతాయ హనుమ శ్రంగ మళ్ళా అషడా ఎనర్జీ బస్ చస్ కాకండాయ్ మాకు సాకారనిచే మీకు ఏం కావాల ఆత్కండాయ్ ఏముందని ఇస్తారురా మీ దేశం నుంచి ఏం తీసుకొచ్చామని మాకిస్తారు వజ్రాల అవి మా వీధుల్లో వరి కుప్పల్లా పోసమ్మా మణుల అవి మా ఇళ్ల గాదిల్లో నింపాం మాణిక్యాల అవి మా పిల్లలు ఆడుకోవటానికి గోళికాయల్లా ఇచ్చాంరా సిరి సంపదల నా దేశం మీద దొంగతనంగా పడ్డ సేమ పందులరా మీరు మీరు నాకేమిస్తారు మీరు మీ దేశం నుంచి పాముకొచ్చిన బోరద జనరల్ ఈ చేతికి ఇవ్వడమే తప్ప తీసుకోవడం తెలియదు మిస్టర్ హార్మా ఛాయ మేము చేసిన మేడం మరి చేపాయో మాట్లాడుతున్నారు మేకు నాగరికత అంటాయంట మేమే నేర్ ఆ నాగరికత ఎవడికి చెబుతున్నావురా కథ జనరల్ మాకు నాగరికత తెలిసినప్పుడు మీ తాతల ముత్తాతలు కూడా పుట్టలేదు రాయి రాయి రాపిడి నుంచి నిప్పు పుట్టించాం బండరాళ్లను రాతి స్తంభాలుగా మలిచి సరిగమలు పలికించాం అగ్గిపెట్టెలో పట్టే పట్టు చీరలు నేసాం నాట్య కళలను పోషించాం నానా జబ్బులకు మందులు కనిపెట్టాం నీడను బట్టి సమయాన్ని చెప్పాం ప్రపంచానికి రాతను తల రాతను మేమే రాశాం వేద మంత్రాలు నేర్చిన మేము మాయలొక్కటే ఒక్కటే మీ దగ్గర నేను అమ్ముడు పోతానన్న ఆలోచన నీకు రావడం తప్పు అది వచ్చి నాకు చెప్పడం నువ్వు చేసిన ఇంకా పెద్ద తప్పు ఇన్ని తప్పులు చేసిన సజీవంగా ఉన్నావు నువ్వు జనరల్ వెళ్ళో నీ భార్య బిడ్డలు అదృష్టవంతులు ఓ హనుమాన్ ఛాయ గురించి చాలా తక్కువ చెప్పావు ఎలాంటి వాడు మన దగ్గర వాక్కడంటే ఈ ప్రపంచాన్ని జయించవచ్చు